మిత్రులారా, ఊరంతా ఉత్తరం వైపు ఉంటే అక్కుపక్షి మాత్రం దక్షిణం వైపు చూస్తుందట. ఎవరి అక్కుపక్షి అని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఆమె ఎవరో కాదు, కాంగ్రెస్ కమ్ముడు పోయిన కవితక్క. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కన్న తండ్రికి అన్యాయం చేసి జన్మనిచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేస్తుంటే కన్న తండ్రే ఆమెను సస్పెండ్ చేసినాక వనమిడిచిన కోతైంది, ఊర్ల మీద పడి ఎగేసిన భూతమైపోయి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తుంది. ఈ వెనక కథ అంతా రేవంత్ రెడ్డి నడిపిస్తుండు. రేవంత్ రెడ్డి చేసే బిచ్చం కోసం, రేవంత్ రెడ్డి దోస్తాను కోసం సొంత కుటుంబాన్ని, పార్టీని, దాదాపు అరవై వేల కుటుంబ సభ్యుల్ని ఆగం చేసే ప్రయత్నం చేస్తుంది కవిత. ఏందో కథ ఇనుర్రి. హైదరాబాద్ బిఎం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కొత్త పేరు పెట్టిన కవిత, బీటీ బ్యాచ్ బంగారు తెలంగాణ బ్యాచ్ అని చెప్పేసి ఉప్పలు, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, మల్కాజిగిరి నుంచి చెప్తుంది. మరి ఖమ్మం పోయినప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఏ ఉద్యమం చేసిండని ఆయన ఈ మాట అనలే? అంటే కుత్బుల్లాపూర్ వాళ్ళు, మల్కాజిగిరి వాళ్ళు, ఉప్పలోళ్ళు నీకంటే భయపడతారు అనుకున్నావు. ఊరికో మాట, జిల్లాకో డైలాగా, నలుగురు ఎంబడేసుకొని జనం లేని బాటను జనం బాట అంటూ రేవంత్ రెడ్డి తింపుతుంటే కనీసం నీకు ఎలక్షన్ కమిషన్ అన్న అడ్డు చెప్తలేదా అమ్మ? ఎట్లా చేస్తున్నావో ఏం కథనో ఏమో. ఇంకేమంటుంది, మేమంతా యూటీ బ్యాచ్, ఉద్యమం బ్యాచ్ అట. నువ్వెక్కడ ఉద్యమం తల్లి? నువ్వు అమెరికా నుంచి హెలికాప్టర్లో తెలంగాణలో కాలు పెట్టక ముందే గీ AkulaSrinivasReddy రెండు వేల ఐదులోనే తెలంగాణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిండమ్మా. గప్పుడు నువ్వు ఏడున్నావు? అమెరికాలో హ్యాపీగా ఇక ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు. గప్పుడు నువ్వు ఏడున్నావు బిడ్డ? ఇవాళ వచ్చి ఉద్యమం బ్యాచ్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వచ్చినాక నువ్వేం చేసినావు? ఆకాశంలో నుంచి వస్తేవి, హెలికాప్టర్లో దిగితివి, ఎంపీ అయితివి, ఎమ్మెల్సీ అయితివి, ముఖ్యమంత్రి రాజ్యమంతా నీదే. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమం చేసినప్పుడు నీ డ్రామాలే, నీ పైరవీలే, నీయే కథలు కదా. ఏదో బ్యూటీ పార్లర్ అంటివి, భోగాలు అనుభవిస్తేవి, కోట్లు సంపాదిస్తేవి. పైగా ఇప్పుడు వచ్చి ఉద్యమ బ్యాచ్ అని చెప్పడానికి ఇజ్జతన్న అనిపిస్తలేదా అక్క? జరంతా గది ఆలోచన చెయ్యి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి అవకాశం రాకుండా చేసినావు. ఇంకోటి చూడురి మిత్రులారా, అరే బిగ్ టీ విజయ్ కుమార్గా అరే లుచ్చానా కొడుక నీ భాగోతం బయట పెడతా అంటూ రెచ్చిపోయిన తీన్మార్ మల్లిగాడు. అరే మల్లిగా లుచ్చానా కొడుక అంటున్నా నీ అల్లా లుచ్చానా కొడుక అంటున్నా, ఏం చేస్తావు వచ్చే నీకు దమ్ముంటే? ఈ రాష్ట్రం కోసం అద్భుతమైన పదవుల్ని కేంద్ర మంత్రుల్ని సైతం, యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ని సైతం తృణప్రాయంగా త్యాగం చేసి పద్నాలుగేండ్లు ఉద్యమాన్ని నడిపి పదకొండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి పార్లమెంట్ను, దేశాన్ని, ప్రపంచాన్ని మెప్పించి తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని ఆయన దీక్ష మీద ఆనాడు కారు కూతలు కూసిన లుచ్చానా కొడకా నిన్ను అడుగుతున్నా. ఇలా నొప్పి అవుతుందా? వాస్తవంగా ఆనాడు ఏం జరిగింది? బీసీ వాదమున్న బిడ్డ సాయి ఈశ్వరు, భార్య పిల్లలున్నటువంటి బిడ్డ కొద్ది ఇబ్బందులల్లా నీ దగ్గరికి వస్తే ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఇరవై లక్షలు ఇచ్చినట్టు ఆయన కుటుంబాన్ని మొత్తం నువ్వే సాధినట్టు వీడియోలు చేసుకుంటే నీ హైప్ కోసం ఆయన ఎలా ఆగమైంది ఆయన కుటుంబం. నిజం కాదా? గది మాట్లాడితే గింత నొప్పి ఎందుకురా? నీ ఐడెంటిటీ కోసం, నీ మెప్పు కోసం, నీ పేరు కోసం ఇలా ఒక కుటుంబాన్ని నాశనం చేసినావు. పైగా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నోళ్ళు ఇలా ప్రశ్నించిన వాళ్ళ మీద బండబూతులు తిడుతున్నావు. ఇదెక్కడ అన్యాయం రా?